అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. సంఘాలు కానీ వేరే సంఘ సభ్యులు అంటే మీరు గ- గమనిస్తే అందరూ అంటే సో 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 అంటే చాలామంది ఆ శుభ శుక్రవారం ముందు నలభై రోజులు అందరూ చాలామంది ఉపవాసం ఉంటారు. అంటే సో అంటే దాన్ని ఏమంటారంటే లెంట్ డేస్ అని అంటారు. మనం పాటించకపోయినా చాలామంది చాలా సంఘాలు పాటిస్తున్నారు. అట్లయితే ఈ నలభై రోజులు ఏం చేస్తారు అని అంటే, అంటే చాలామంది సంఘస్థులు కానీ సంఘ సభ్యులు ఏం చేస్తారంటే ఉపవాసం ఉంటారు చాలామంది. అంటే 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 ఉపవాసం ఉంటారు. అంటే వాళ్ళు ఉపవాసం ఉండి దేవుని యొక్క సిలువ అంటే అంటే వాళ్ళు ఉపవాసం ఉండి యేసు క్రీస్తు యేసు క్రీస్తు యొక్క సిలువ త్యాగాన్ని అంటే వాళ్ళందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటారు. ఫార్టీ డేస్ కూడా ప్రతిరోజు అంటే ఆ నలభై రోజులు అంటే ఆ ఒక శుభ శుక్రవారం ముందు వరకు కూడా అందరు ఏం చేస్తారంటే యేసయ్య సిలువ ధ్యానంలో ఉంటారు. అలా సిలువ ధ్యానంలో ఉంటూ అంటే వారి పాపాలను అంటే వారి జీవితాలను వారు పరిశీలన చేసుకుంటూ వారి పాపాలను ఒప్పుకుంటూ ఇంకా దేవునికి దగ్గర అవుతుంటారు. అంటే సో అంటే అట్లా చాలామంది చేస్తున్నారు. అట్లయితే మన సంఘంలో మనం అది అంటే మనం పాటిస్తలేం, అది అది పాటిస్తలేం కనుక నేనేమనుకున్నానంటే అంటే అంటే మనం ఇప్పుడు అంటే గుడ్ ఫ్రైడేకి రాబోతున్నాం కనుక ఈ వారము సిలువ ధ్యానం చేద్దామనే ఆలోచన నాకుంటే, సో ఎందుకంటే సో సో ఎందుకంటే నేను మొన్న ఒక అంటే నన్ను ఒక పాస్టర్ గారు వాక్యం చెప్పడానికి పిలిచాడు మొన్న ఎల్బీ నగర్లో. అట్లయితే నేను వాక్యం చెప్పడానికి నాకు నాకు ఆహ్వానం ఇచ్చాడు. అట్లయితే ఆ వాక్యం అట్లయితే ఆ పాస్టర్ నాతో ఏమని చెప్పాడంటే, అయ్యా మీరు మాత్రము నాలుగు అంశాల గురించి మీరు ప్రసంగము చేయొద్దని చెప్పాడు. ఆ నాలుగు అంశాలు ఏంటంటే ఆయన ఏమనంటే సిన్ను గురించి, సిలువ గురించి, శ్రమల గురించి, పరిశుద్ధత గురించి మీరు మాట్లాడొద్దంట. సిన్ను గురించి మాట్లాడొద్దంట, సిలువ గురించి మాట్లాడొద్దంట, శ్రమలు వస్తాయని చెప్పొద్దంట, అట్లా చెప్పొద్దంట, మళ్ళీ పరిశుద్ధత గురించి చెప్పొద్దంట. ఆయన ఆ పాస్టర్ గారు నాకు అంటే చాలా క్లోజ్ పాస్టర్, అసలు ఆయన కూడా ఎండి ఎంటీహెచ్ కూడా చేశాడు. అసలు ఆయన ఎందుకు అన్నాడో నాకు తెలియదు. అప్పుడు అట్లయితే ఆయన చెప్పినప్పుడు నాకు గారు ఏం చెప్పినా కానీ ఈ వారం మాత్రం ఖచ్చితంగా సిలువను మనము ధ్యానించాలనే ఆశతో నేను అంటే ఈ రోజంతా కూడా అంటే ఈరోజు నా ముఖ్య అంశం ఏంటంటే యేసయ్య సిలువను అంటే సిలువ త్యాగం ఒక గొప్పతనము మనం ఈరోజు ఒకసారి మనము అంటే అంటే మనం ధ్యానిస్తాం. అట్లయితే యేసయ్య సిలువ ఒక గొప్పతనము మనకు అర్థం కావాలంటే మనము కొన్ని విషయాలు మనకు అర్థం కావాలి. అంటే సో అంటే సో అంటే మామూలుగా యేసయ్య సిలువ ఒక పరమార్థము అంటే ఆ ఒక సిగ్నిఫికెన్స్, ఆవశ్యకత, ఇంపార్టెన్స్, ఆ గొప్ప త్యాగం ఒక అర్థం మనకు పరమార్థము మనకు అర్థం కావాలంటే మనము కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఆ ప్రాముఖ విషయాలు ఈరోజు నేను చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. హల్లెలూయా.
ఆ, సో అంటే సో అంటే మీకు ప్రశ్న ఏంటంటే, మీరు సిలువను గురించి వినడానికి ఏమన్నా ఏమైనా సిగ్గుపడుతున్నారా? కాదు కదా. దేవుని స్తోత్రం. మనం సిలువను, సిలువ త్యాగము, సిలువ ధ్యానం చేయడానికి మనం ఎప్పుడు కూడా సిగ్గుపడదు. హల్లెలూయా. అట్లయితే నేను గత రోజు అంటే మొన్నటి రోజు.